వయసు కలిగిన బ్రహ్మచారిణి వందనం. ఎనిమిది ఏళ్ళ వయసు దృశే సమారూఢ శ్వేతాంబ.
అనితర సాధ్యం సార్. అలాగే నేను అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు కనీసం నేను ఎవ్వరూ కూడా తెలియని సిచ్యువేషన్లో నా ఆరోగ్యం కోసం నాకు సహాయం చేసినటువంటి మనసున్న దాత మన గౌరవ శాసనసభ్యులు. అటువంటి గొప్ప వ్యక్తికి ఈరోజు నేను ప్రాణం పెట్టి నేర్చుకున్నటువంటి నా కళతో ఒక చిరు సత్కారాన్ని అందించాలని.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై, అందమైన యదునందనుపై, కుందరధర వందన పరిమళ గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, అందమైన యదునందనుపై కుందరధర వందన పరిమళ గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా, తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా, కలకల మనుముఖ కళకని సొక్కుచు, కలకల మనుముఖ కళకని సొక్కుచు, పలుకుల అమృతములొలికే స్వామికి.
గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా,
గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
చేలము కట్టరుగా బంగారు చేలము కట్టరుగా, చేలము బంగారు చేలము కట్టరుగా. మాయిమితో గోపాల బాలురతో, మాయిమితో గోపాల బాలురతో, పాలవేణి రవిశాల నయనునికి.
గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా. పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా.
పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా.
పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా. గాజులు మరి విరజాజులు దవనము, గాజులు మరి విరజాజులు దవనము, రాజిన త్యాగరాజ వినోదునికి గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా.
చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా.
పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా. గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వారి
ఇటువంటి సేవ నే రాజీవములచే నిర్వాణ సోపానమధిరోహణము చేయుకోవ నొనకురా ఇటువంటి సేవ. రాగాల గంధాలు నిండేయి రూపాలు అవలోక తిమిరాల ఓకాసు దీపాలు. రాగాల తాను నీరే రూపాలు భవరోగ తిమిరాల పోకాచు దీపాలు నాదాత్మగుణమై.
మన శాసనసభ్యులు, రాజ్యసభ సభ్యులు అయినటువంటి మీ ఇద్దరి చేతుల మీదుగా ఈనాటి మన ప్రత్యేక అతిథిని గౌరవంగా సత్కరించవలసిందిగా కోరుతున్నాను సార్. ఇప్పుడు మన శాసనసభ్యులు గారు దీని మీద వర్క్ చేస్తూ అతి త్వరలోనే సంయుక్త నృత్య కళా నిలయానికి కార్యాలయాన్ని ఇచ్చేందుకు వర్క్ చేస్తూ ఉన్నారు.
సార్, కావలి మొత్తం మీరు ఆడిన మాట తప్పరు అని నమ్ముతుంది. ప్రతి ఒక్కరి నోటి నుండి అదే మాట, కావ్యకృష్ణారెడ్డి సార్ మాటిస్తే తప్పేదే లేదు అంటున్నారు. అది మేము దృఢంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు అభ్యర్థనగా ఉన్నది ఇప్పుడు ప్రాసెస్కి వచ్చింది. ఇది చాలా నిదర్శనానికి. కాబట్టి అతి త్వరలోనే మీ నుంచి మేము కోరుకుంటున్నటువంటి కార్యాలయానికి కావలసిన స్థలం వస్తుందని నమ్ముతూ మరి ఒక్కసారి ఈ సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాం.
ఒక మనసున్న సంస్థ. సేవ చేయటానికి డబ్బు ప్రధానం కాదు, మనస్సు అని నిరూపించిన సంస్థ సంయుక్త సేవా సంస్థ. ఆ సంస్థ అధినేతని సురేంద్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, నీలాంటి వాళ్ళని కన్న నీ తల్లిదండ్రులని మేమందరం కూడా శిరస్సు వంచి వారికి అభినందిస్తున్నాం. నీలాంటి మనస్సు ఏ కొద్ది మందికే ఉంటుంది. పుట్టిన దగ్గర నుంచి తనకి, తన వారసులకి, పుట్టబోయే మనవళ్ళకి, మనవరాళ్ళకి ఆస్తులు వెనకేయాలని తలిసే ఈ రోజుల్లో రేపటి రోజు కోసం కాదు, నేటి సమాజం కోసం మనం సేవ చేయాలనేటువంటి మనసు అందరికీ ఉండదు, ఏ కొద్ది మందిగా ఉంటుంది. అది కావల్లో మా సురేంద్రకు ఉన్నందుకు, మన కావలి వాడైనందుకు నిజంగా మనందరం కూడా గర్వించాలి. చేసే వృత్తి ఆటో డ్రైవర్, చేసే ప్రవృత్తి ఎవరికి అందని ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరం అంతా సేవ. ఎక్కడ ఆటో డ్రైవర్ వృత్తి.
మా ఊరు అల్లుడు సురేంద్ర, సొంత గ్రామం ఇసుకపల్లి, మా ఇసుకపల్లి బిడ్డ. ఆ చిన్నారి ఈరోజు ఆమె కోరిక మేరకు, అందరూ ఏంటంటే తల్లిదండ్రుల కోరిక మేరకు పిల్లలు సేవా సంస్థలు ఏర్పాటు చేస్తారు. కానీ ఇక్కడ కూతురు కోరిక మేరకు తండ్రి పది సంవత్సరాల క్రితం ఈ సంయుక్త సేవా సంస్థని నా చేతుల మీదుగానే ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అది ఈరోజు పది వార్షికోత్సవాలు జరుపుకొని దాంతోపాటు సంయుక్త కళా నిలయం కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో నన్ను మన గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా చాలామంది ఇక్కడ అందరూ కూడా ముఖ్యమైనటువంటి అతిథులు విచ్చేస్తున్నారు. అన్ని రంగాల నుంచి నిష్ణాతులు అందరూ కూడా. అదేవిధంగా హైదరాబాద్ నుంచి పాపను ఆశీర్వదించిన సోదరులు వాసు వాసుదేవరావు గారు వాసుదేవరావు గారు కూడా ఆయన మంచి కళాకారుడిగా అల్పకాలంలోనే బుల్లి తెర మీద పేరు తెచ్చుకోవడం జరిగింది. వారు కూడా మన కావలికి రావడం వారికి కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు దీంతో పాటే నేను కూడా, నాకు కూడా తెలియదు, నాకు ఉదయాన్నే ఒక కేక్ కట్ చేయడానికి మా ఇంటికి వచ్చారు మన నాకు శ్రేయోభిలాషులు అభిమానులు. ఏందా విషయం అంటే, నేను మూడు సంవత్సరాలు రాజ్యసభ పూర్తి చేసుకుని ఇవాళ నాలుగో సంవత్సరంలో ఎంటర్ కావడం జరిగిందన్న, నాకే తెలియదు. కాబట్టి నాకు కూడా ఇది ఒక శుభ సందర్భం. ఈరోజు అందులో నాకు ఇష్టమైనటువంటి కావల్లో నా నాలుగో సంవత్సరం రాజ్యసభ అయినటువంటి సందర్భం ఈ కార్యక్రమంలో కూడా నాకు కూడా పాల్పంచుకునేటువంటి నన్ను కూడా మీరు అందరూ కూడా గౌరవించే సందర్భంలో కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఎంతోమందికి డబ్బులు లిఖిత అయితే ఆల్మోస్ట్ ఇక లేదు, కావలి ఒక ముద్దు బిడ్డని పోగొట్టుకుంటున్నాడు అనేటువంటి హాస్పిటల్ చూస్తే అపోలో హాస్పిటల్ మద్రాసులో అంత ఆల్మోస్ట్ డాక్టర్లు చెప్పింది కూడా ఇందాక అమ్మాయి చెప్పింది, ఇక నీ అమ్మాయి మనం ఇంటికి తీసుకుపోవడం మంచిది అనేటువంటి పరిస్థితిలో ఆ రోజు తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యం కావలి కూడా మా అమ్మాయి సేవలు అందించుకోవాలని మన అందరి యొక్క ఆశీస్సులతో ఈ అమ్మాయి ఈరోజు బ్రహ్మాండంగా మన అందరి ముందు కూడా ఎంతో మందికి తరఫీదు ఇస్తూ ఉంది. రెండు సంవత్సరాల్లోనే ఇంతమంది మన కావలి చిన్నారులకి ఈరోజు తరఫీదు ఇచ్చి మీరు నిజంగా కూడా కళ్ళకి కట్టినట్టుగా చాలా బాగుంది నృత్యం. ఇవాళ నేను కూడా ఊహించలేదు, ఏదో మామూలు ప్రతి సంవత్సరం మాదిరిగా ఉంటుంది కానీ పదో వార్షికోత్సవానికి తగ్గట్టుగా ఈరోజు బ్రహ్మాండమైనటువంటి నృత్యాన్ని అందరికి కూడా కనువిందు చేసినందుకు మీకు.